అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఏ మాత్రం గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ప్రభాస్ నటిస్తున్న the Raja Saab, fauji సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఆల్రెడీ ఓకే చేసిన సినిమాలకే డేట్స్ ఇవ్వలేదు. ఇప్పుడు ఓ క్రేజీ డైరెక్టర్ తో movie ఫిక్స్ అయ్యిందని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ప్రభాస్ తో సినిమా చేయడానికి స్టోరీ రెడీ చేసిన క్రేజీ డైరెక్టర్ ఎవరు? ఇంత బిజీలో ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? అసలు ఈ ప్రాజెక్ట్ నిజంగానే ఉందా? ప్రభాస్ మారుతి డైరెక్షన్ లో రూపొందిస్తున్న the Raja Saab movie నుంచి ఇటీవల టీజర్ రిలీజ్ చేశారు. ఈ టీజర్ కు ట్రెమాండస్ రెస్పాన్స్ వచ్చింది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ నిర్మిస్తున్న ఈ సినిమా ఏప్రిల్లో రిలీజ్ కానుంది. కానీ డిసెంబర్ 5న వరల్డ్ వైడ్ గా భారీ స్థాయిలో రిలీజ్ కి రెడీ అయ్యింది. ఈ సినిమాతో పాటు ఫౌజీ అనే సినిమా చేస్తున్నాడు. దీనికి హను రాఘవపూడి డైరెక్టర్. ఇదొక డిఫరెంట్ movie. ఇందులో ప్రభాస్ బ్రిటిష్ సైనికుడిగా నటిస్తున్నాడని, అలాగే బ్రాహ్మణ యువకుడిగా కూడా నటించనున్నారని టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాని నెక్స్ట్ ఇయర్ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ప్రభాస్ డేట్స్ ఎప్పుడు ఇస్తే అప్పుడు షూటింగ్ స్టార్ట్ చేయడానికి సందీప్ రెడ్డి వంగ రెడీగా ఉన్నాడు. ప్రభాస్ తో సందీప్ స్పిరిట్ అనే సినిమా చేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఈ సినిమాలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా నటించనున్నారు. ఈ సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి అంచనాలు భారీగా ఉన్నాయి. అలాగే ప్రభాస్ డేట్స్ కోసం నాగశ్విన్ కూడా వెయిటింగ్ లో ఉన్నాడు. ప్రభాస్ నాగశ్విన్ కాంబోలో కల్కి అనే సినిమా రూపొందడం, ఆ సినిమా 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేయడంతో కల్కి 2 పై ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి. ఈ ఇయర్ లోనే కల్కి 2 సెట్స్ పైకి వస్తుందని టాక్. స్పిరిట్, కల్కి 2తో పాటు సలార్ 2 కూడా వెయిటింగ్ లో ఉంది. ఇదిలా ఉంటే ప్రభాస్ కు అమరన్ డైరెక్టర్ రాజ్ కుమార్ పెరియస్వామి ఓ కథ చెప్పాడట. కథ విని ప్రభాస్ ఓకే చెప్పారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఈ సినిమాని ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ నిర్మించేందుకు ప్లాన్ చేస్తుందని సమాచారం. అయితే రాజ్ కుమార్ పెరియస్వామి ధనుష్ తో కూడా ఓ సినిమా చేయాలి. ఆ సినిమా కంప్లీట్ అయిన తర్వాత ప్రభాస్ తో సినిమా ఉంటుందని ప్రచారం జరిగింది. ఆ ప్రాజెక్ట్ నిజంగానే సెట్ అయిందా? ధనుష్ తో రాజ్ కుమార్ సినిమా పూర్తయ్యే లోపు ప్రభాస్ ఒప్పుకున్న అన్ని సినిమాలు పూర్తవుతాయా? ఈ ప్రాజెక్ట్ విషయంలో ఏం జరగనుంది అనేది తెలియాల్సి ఉంది.